ఇక్కడ జరుగుతున్న కూటమును మీరు దీవించి ఉన్నారు నాయనా. ఇగో ఈ దినమును కూటము జరుగుటానికి నీ కృపని నాయనా చూపించి ఉన్నారు తండ్రి. రాత్రికాల సమయంలో ఎంతో విపరీతమైన వర్షం వచ్చినది నైనా. నీ దాసురాలు నిద్రపోకుండా కన్నీటి ప్రార్థన, వేదనతో ప్రార్థన నైనా, అందరి ప్రార్థనలను నీవు ఆలకించి ప్రభువా ఈ రోజున వాతావరణం అనుకూలపరుచుకున్నావు తండ్రి. నైనా నీకు మహిమ వచ్చినట్లుగా కాదు వాక్యాహారమును పెట్టాలని, నశించిపోతున్న వారికి నీ మార్గముని సరళము చేసి చెప్పాలని ప్రభువా. అయినా నీ కృప అంతటిలోనూ నీ బిడ్డలను నడిపించుకున్నావు. దూరదేశం నుంచి వచ్చినట్టు నీ బిడ్డలను ప్రభువా నాయన ఈ రోజును వాడబడుతున్నట్లుగా నీవు కార్యము జరిగించిన ఉన్నావు ప్రభువా, నీకు వందనాలు. ఇంకా రేపటి దినము నాయనా దూరదేశం నుండి వాక్య ప్రసంగులు వస్తారు తండ్రి. నాయనా ఇదిగో ప్రభువా నీ ఆశీర్వాదములు ఇయ్యండి, నీ బలముని ఇయ్యండి తండ్రి. వారిని నాయనా ఇక్కడ అనేక వేల మందికి నీ సువార్త ప్రకటించడానికి నడిపించండి దేవా. ఏమయ్యను ఏమయ్యను అపవాది యంత్ర ఘాటు జాగ్రత్తలు ఏమయ్యను, రాతి మూతలు ఏమయ్యను, సమాధి యావర్తు ఏమయ్యను అని ప్రభువా నీవు సెలవిచ్చినట్లుగా ఎన్ని పన్నాగములు పడినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని చీకులు పెట్టినా ఆవలికి దాటించి నైనా గండములను దాటించి ఈ రోజున సజీవముగా నీ రెక్కల సాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచి ఉన్నావు తండ్రి. నైనా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగోనైనా వచ్చినట్టు నీ బిడ్డలను బట్టి మీకు వందనాలు. ఈ వాక్యమనే విత్తనములు జల్లుచుండగా నీ బిడ్డల హృదయములో నాటబడినట్లు కార్యము చేయండి. త్రోవ ప్రక్కన పడినట్టు విత్తనములను పక్షులు మృంగివేసినట్లుగా కాదు తండ్రి. ముండ్ల పొదల్లో పడినట్టు విత్తనములు ఇదిగో అణసబడినట్లుగా కాదు ప్రభువా. మంచి నేలను పడి అవి 30 అంతలుగా, 100 అంతలుగా, 60 అంతలుగా నాయన ఫలింపబడినట్లుగా నాయన నీ బిడ్డలు విన్నటి వాక్యముల ద్వారా వారి హృదయములను భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. మీ వైపుకి మీ తట్టుకు తిరగబడినట్లుగా నాయన మిమ్మల్ని నాయన ఆహ్వానించినట్లుగా నీవు కార్యము చేయండి నాయనా. నీ దేహము దేవుని ఆలయము, దానిని పాడు చేసిన వాడిని నేను పాడు చేస్తాను అన్నారు తండ్రి. దేహమును పాడు చేయకుండా నీకు ఆలయముగా వారి హృదయములో మీకు స్థానము వెతుకున్నట్లుగా తండ్రి, మీకు స్థానము సిద్ధపరచబడినట్లుగా కార్యము చేయండి.
మనుషులు ఉద్దేశములు కాదు, మానవుల ఉద్దేశములు కాదు, నరుల ఉద్దేశములు కాదు, ఎవరి ఉద్దేశములు కాదు, హృదయ వచనములు కాదు, ఎవరి స్వబుద్ధి కాదు నాయనా. నీ ఇష్ట ప్రకారముగా మానవుడు జీవించాలి. నీ ఇష్ట ప్రకారముగానే ఈ భూమి మీద మానవుని సృష్టించావు తండ్రి. నీ ఇష్ట ప్రకారముగానే ఈ యొక్క సృష్టినంతా ఎంతో అందముగా తయారు చేసుకున్నావు తండ్రి. కానీ సృష్టి అంతటిలోనూ కూడా నీకు తిరగబడినట్లుగా కనిపిస్తుంది. అయినా ప్రభువా, వారందరినీ ప్రేమించి, వారందరినీ కూడా చిందించి ప్రభువా, ఈ రోజు రక్షణ మార్గముని అందరికీ ఇచ్చావు తండ్రి. ఎలాంటి పాపి అయినా నీ సన్నిధికి రాగా పాప క్షమాపణ దొరుకుతున్నది. ఎలాంటి పాపికైనా, ఎలాంటి రోగికైనా నీ సన్నిధిలో నిలవబడగా ఆ రోగి బాగుపడుతుంది, స్వస్థత పొందుతుంది. ఎంతో ఆనందముగా సంతోషముగా గంతులు వేస్తున్నది. ప్రభువా, మీకు స్తోత్రములు దేవా. ఇదిగోనైనా రేపటి దినము కూడా నీకు మహిమ వచ్చినట్లుగా వాడుకోనండి. వర్షమును ఆపివేయండి, వాతావరణమును నీ స్వాధీనంలో ఉంచుకోండి. నీ దాసురాలను.